డిసెంబర్ పదిహేడు ఆల్ ఇండియా పెన్షనర్స్ డే సందర్భంగా మంగళవారం సాయంత్రం స్థానిక మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో మంగళగిరి మండల శాఖ సర్వసభ్య సమావేశం జరిగింది. సమావేశంలో మంగళగిరి ఉప ఖజానా అధికారులు ఏ శ్యాంబాబు, బిహెచ్పి శేషసాయి, పెన్షనర్ల అసోసియేషన్ రాష్ట్ర జిల్లా నాయకులతో పాటు మంగళగిరి శాఖ అధ్యక్షుడు వింతా గోపిరెడ్డి, ప్రధాన కార్యదర్శి పట్టెం సత్యనారాయణ తదితర ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెన్షనర్లకు సంబంధించి వివిధ అంశాలపై పలువురు ప్రసంగించారు. జాతీయ పెన్షనర్స్ డే సందర్భంగా డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన ముప్పై మంది సభ్యులను ఘనంగా సత్కరించారు. అలాగే తొంభై ఆరు సంవత్సరాలు నిండిన గద్దె గంగాధరరావును ప్రత్యేకంగా సత్కరించి అభినందనలు తెలిపారు.
తీసుకోవడం జరిగినది. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ల సంఘం మంగళగిరి శాఖ ఉప ఖజానా నూతన కార్యాలయ నిర్మాణంలో సహకారం అందించినది. పెన్షనర్లు, కుటుంబ పెన్షన్లకు అడిషనల్ క్వాంటం పెన్షన్ బకాయిలు, సర్వీస్ పెన్షన్లకు నమోదు చేయించి అడిషనల్ క్వాంటం పెన్షన్ కలిసిన తర్వాత వారికి రావాల్సిన బకాయిలను సుమారు నాలుగు లక్షల యాభై వేల రూపాయలు మన సంఘం ద్వారా ఇప్పించడం జరిగినది. ఇంకను ఇంకను పుట్టిన తేదీ నమోదు చేయించుకొని కుటుంబ పెన్షనర్లు అందరూ వారి పుట్టిన తేదీ నమోదు చేయించుకొని అర్హత గల వారందరూ అడిషనల్ క్వాంటం పెన్షన్ మరియు బకాయిలు తీసుకొనుటకు సంఘం ద్వారా సేవలను పొందవలసిందిగా కోరుచున్నాము. రీయింబర్స్మెంట్ పెన్షనర్లు అర్హత గల హాస్పిటల్లో వైద్యం చేయించుకుని జీవో మరియు బిల్లులు తీసుకుని రాగా వారి దరఖాస్తులు వారికి దరఖాస్తులు రాసి ఇచ్చి ఆ దరఖాస్తులను వారు ఉద్యోగ విరమణ చేసిన డీడీఓల ద్వారా ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ ద్వారా పంపించుకోవాలని తెలియజేసి అవి మంజూరైనట్లు చూస్తున్నాము. ఎయిడెడ్ ఉద్యోగి పెన్షనర్లకు రీయింబర్స్మెంట్ లేదు. డెబ్బై ఐదు సంవత్సరాల సన్మానము. ప్రతి జాతీయ పెన్షనర్ డే నాడు మంగళగిరి ఉప ఖజానా ద్వారా పెన్షన్ తీసుకుంటున్న డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన పెన్షనర్లకు సంఘం ద్వారా సన్మానం జరపబడును.
ఐదు వందల డెబ్బై పైబడినటువంటి సమస్యల్ని ఈ సంవత్సరం ఇక్కడున్నటువంటి ట్రెజరీ ఆఫీసు నుంచి అన్నిటి మీద సమస్యను తెలియజేయటం, ఆ సమస్యని సాధించుకోవటం. అన్ని చోట్ల సమస్యలు ఉంటాయి, ఆ సమస్యని తెలియపరిచి అది సాధించుకోవటంలోనే కొన్ని సక్సెస్ అవుతాయి, కొన్ని ఫెయిల్యూర్ అవుతాయి. ఇక్కడ నేను గర్వంగా చెప్పదలసింది ఏమిటంటే, అనేకమైనటువంటి సమస్యల్లో జిల్లాలో ఉండే సమస్యలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని సంస్కరించారో, జిల్లాలో కూడా తాలూకా సంఘాలు అనేక ఉన్నాయి, ఏ మేరకు సంస్కరించారో ఏమో తెలియదు. ఒకవేళ వాళ్ళతో మేము తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నాం అనే దానికంటే కూడా మేము ఇన్ని సమస్యల్ని సాధించడం మా గొప్పతనంగా చెప్పుకుంటున్నాం. మిగతా జిల్లాలో స్టేట్లో పోటీ పెడితే నాకు తెలియదు, ఎందుకంటే సాధించిన వాళ్ళు కూడా గొప్ప వాళ్ళంటే వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటాం. కానీ ఇంత మేము సాధించడానికి కారణం ఏమిటంటే ఇప్పుడు మనకున్నటువంటి ట్రెజరీ ఆఫీసులో పనిచేస్తున్నటువంటి మరి ట్రెజరీ అధికారులైనటువంటి గౌరవనీయులు శ్యామ్ గారు, అలాగే సాయి గారు, వీళ్ళ కృషి చాలా విశేషంగా ఉంది. ఏ ట్రెజరీ అధికారులు స్పందించి వేగంగా వాళ్ళ సహాయ సహకారాలు కనుక అందించకుండా ఉంటే ఇన్ని సమస్యలను పరిష్కరించడం అనేది జరగదు. సబ్ ట్రెజరీ అధికారులకి శ్యామ్ గారికి మరి ఈ మధ్య ప్రభుత్వం తరఫున ఉత్తమ సేవలు అందించినటువంటి అందుకు గాను మన మంగళగిరి సబ్ ట్రెజరీని గుర్తించి ప్రభుత్వం వారు మన వాళ్ళకి సన్మానం చేశారు. అది ఎంత కారణం కారణం అంటే ఇది ఒక ఉదాహరణ. వాళ్ళ సన్మానం చేయటం ఏముంది, ఏం చేశారు అని మనం అనుకోవటానికి ఉదాహరణ ఏంటంటే ఇన్ని సమస్యల్ని, మన సమస్యల్ని, ఇన్ని సమస్యల్ని ఒకటి కాదు రెండు కాదు, మీ అందరి తరఫున మేము ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళటం, ఆ సమస్యలు ఓపిక వినటం, వాళ్ళు పరిష్కరించడం, ఇంకా ఏమన్నా సమస్యలు ఉన్నట్టు రమ్మని చెప్పడం. నా సర్వీసులో nearest I'm nearest to eighty. మరి ఇంతకాలం చాలామంది సబ్ ట్రెజరీ ఆఫీసులో కూడా మనం చూసాము. నేను గర్వంగా చెప్తున్నాను, ఈ విధంగా సమస్యలను పరిష్కరించినటువంటి సబ్ ట్రెజరీ ఆఫీసర్లు ఇక్కడ జరగటం, ఈ ఏరియాలో ఉన్నటువంటి దాదాపు రెండు వేల ఐదు వందల మంది పెన్షనర్లు వాళ్ళు చేసుకున్న అదృష్టంగా చెప్పడానికి మాత్రం ఏమాత్రం వెనకాడే పని లేదని నేను సగర్వంగా చెప్తున్నాను.
నేను రెండు వేల ఇరవై రెండులో ఇక్కడికి ట్రాన్స్ఫర్ పై రావడం జరిగిందండి. వచ్చిన వెంటనే ఆఫీసులో ఉన్నటువంటి మేజర్ సమస్య కనీసం బాత్రూమ్స్ కూడా లేని పరిస్థితి ట్రెజరీ ఆఫీస్లో. ఆ పరిస్థితిలో ఎందుకో నాకు గోపిరెడ్డి గారికి షేర్ చేసుకోవాలనిపించింది ఆ విషయాన్ని. ఆ విషయం నేను ప్రిపేర్ అయ్యాను, చెప్పాలనుకున్నాను. సార్ కూడా చెప్పారు, నేను కూడా మళ్ళీ చెప్పాలనుకుంటున్నాను. ఇలాంటి పరిస్థితి ఉంది సార్ ఇక్కడ. మరి నేనైతే ఈ కనీసం మినిమం ఈ ఏర్పాటు చేయాలని నేనైతే అనుకుంటున్నాను అన్నప్పుడు సారు లేదు లేదు నేను కూడా మీకు సహకరిస్తాను సార్, అది ఎలా చేద్దాం చెప్పండి అనుకున్నప్పుడు నేను మున్సిపల్ కమిషనర్ గారు అప్పుడు నిర్మల్ కుమార్ గారు అని ఉండేవారు, వారిని కలవడం జరిగింది.
సహజంగా వెళ్ళిన వెంటనే యాక్సెప్ట్ అంటే సమస్యలు ఉంటాయి కాబట్టి వెంటనే అవ్వలేదు. మా సిబ్బంది కూడా అనేక సార్లు నాతో పాటు ఆ విషయమై మేము మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళడము, తర్వాత గోపిరెడ్డి గారు కూడా మాతో పాటు వచ్చి మా సిబ్బంది మేమందరం అనేక సార్లు రిక్వెస్ట్ చేసుకోవటం వలన దానికి వెంటనే అప్పటి కమిషనర్ గారు ఆమోదించి ఫండ్స్ రిలీజ్ చే ప్లాన్ అప్రూవల్ చేయడం జరిగింది. అయితే మరి కన్స్ట్రక్షన్ చేయాలంటే మరి కాంట్రాక్టర్ ముందుకు రావాలి కదా. అప్పట్లో బడ్జెట్ త్వరగా క్లియర్ అవ్వట్లేదన్న ఆ ఉద్దేశంతో పెట్టుబడి పెట్టలేదండి. ఆ టైంలో నిజంగా గోపిరెడ్డి గారు ఎంతో ఆఫీసు కన్స్ట్రక్షన్ పూర్తవడానికి ఆయన ఒక సొంత పనిలాగా చాలా సహృదయంతో నేను పెట్టుబడి పెడతానని చెప్పి ముందుకొచ్చారు. ఆ విధంగా ఆయన అది కంప్లీట్ ఆఫీసు ఒక బాత్రూమ్ అనుకున్నదల్లా ఒక స్టోర్ రూమ్ ఏర్పడింది. ప్రహరీ లేదు, ఆ ప్రహరీ ఏర్పడింది. ఒక దానికంటూ ఒక మంచి కాంపౌండ్ వాలు అవన్నీ రావటం వల్ల మంచి లుక్ వచ్చిందండి. ఆ విధంగా చేయటంలో గోపిరెడ్డి గారి పాత్ర ప్రధానం. ఎందుకంటే సారు అప్పట్లో కాంట్రాక్టర్లు కూడా మాకు లేట్ అవుతుంది పేమెంట్ అని బ్లంట్గా చెప్పిన పరిస్థితి ఉంది. ఆ టైంలో సారు మరి నిర్మల్ కుమార్ గారిని కమిషనర్ గారు మాట ఇచ్చారు, మీరు వర్క్ చేయండి, వర్క్ చేసిన వెంటనే రెండు మూడు రోజుల్లో కంప్లీట్ అవ్వగానే నేను ఆ అమౌంట్ ఇచ్చి ఏర్పాటు చేస్తానని చెప్పి నా ముందు గోపిరెడ్డి గారి ముందు ఆయన మాట ఇవ్వడం జరిగింది. సార్ నిజంగా కమిషనర్ గారు కూడా అలాగే ఇచ్చేసారండి. అయిపోగానే సార్కి పేమెంట్ ఇవ్వడం జరిగింది. మరి అరవై sixty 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 five years hundred years building అండి అది. ఆ ట్రెజరీ వచ్చి సుమారుగా అరవై ఏళ్ళు ఉండొచ్చు. ఆ అరవై ఏళ్ళలో అదే పొజిషన్లో ఉండేది, ఇంతకుముందు ఎలా ఉందో అదే ఉంది. అలాంటి పొజిషను నుంచి ఒక రెండు బాత్రూమ్లు, ఒక ప్రహరీ, నీట్గా ఒక ఆఫీసు లుక్ రావడానికి సారు ఎంతో కృషి చేశారు. చాలా సంతోషం అండి. దానికి మా తరపున, మా సిబ్బంది తరపున, మా డిపార్ట్మెంట్ తరపున గోపిరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మా బాధ్యత మీరు చెప్పినవన్నీ ఐదు వందల డెబ్బై ఎనిమిది ఆ సమస్యలు ఈ సంవత్సరంలో క్లియర్ చేశామని చెప్పి చెప్పారు. అవన్నిట్లు కూడా మా బాధ్యత అండి. ఆ బాధ్యతలో మేమిద్దరమే కాదు, రత్నబాబు పెన్షన్స్ ఎక్కువగా చూస్తాడు, శ్రీనివాసరావు గారు, మరి ఇతర స్టాఫ్ ఎంతో కృషి చేశారండి. వాళ్ళు కూడా వచ్చిన సమస్యని ప్రతిదీ మా ఎస్ఓ గారిదే వాళ్ళదిగా వాళ్ళది మాదిగా భావించి వచ్చిన ప్రతి సమస్యని నా దాకా కూడా రాకుండానే వాళ్ళ లెవెల్లోనే ఆన్సర్ చేసి పంపుతూ ఉంటారు సార్. అందువల్ల చాలా విషయాలు ఐదు వందల డెబ్బై ఎనిమిది సంగతి నాకు తెలియదు. ఆ మీరు చెప్పినాక నేను చాలా సంతోషపడ్డాను నిజంగా. ఆ, అందులో మా బాధ్యతలో మా భాగంగా మేము చేసామని ఫీల్ అవుతున్నాం సార్. అంతకుమించి గొప్ప ఏం లేదని నేను భావిస్తున్నాను. Thank you.
Cut చేశారు సార్ అంటే అది గుర్తు గుర్తుపెట్టుకున్నామండి. మేము ఆ రోజు మాట ఇచ్చాము సార్, మీకు మా ఖజానా కార్యాలయం నుంచి జరిగింది పొరపాటు మేము అంగీకరిస్తున్నాము. దానికి వెను వెంటనే మేము మార్చిలో లేదు, మార్చి అయిపోతున్న ఏప్రిల్ కల్లా మేము.
కాదు, వాళ్ళ పిల్లలు రావాలి, తాగమంది.